<laughs> నా పేరు బండిరెడ్డి సర్వేశ్వరరావు. అది నా పెళ్ళం భవాని. వన్ మంత్ మాట్లాడకూడదని పనిష్మెంట్ ఇచ్చా. నాకు కూతురుందండి, పేరు కీర్తి. కీర్తిని ఎలాగైనా అమెరికా పంపించాలి. అక్కడి నుంచి అది నాకు బోల్డ్ అని డబ్బులు సంపాదించి పంపితే దాంతో పెద్ద కారు, పెద్ద ఇల్లు కొనుక్కోవాలని నా ప్లాను. కానీ నా ప్లాన్ మొత్తానికి ఒకటే అడ్డు. వాడి పేరు కిరణ్. ఏం చేశాడో ఏంటో కానీ మొత్తం మీద నా కూతుర్ని బొట్లో పడేశాడు.
Thanu Nenu స్నేహమనే పున్నమిలో వెన్నెలని తట్టుకొని ప్రేమనే నింగిలోన గువ్వలల్లే ఒకే జంటై తరించాలి.
వాడికి మాత్రం నా కూతుర్నిచ్చి చస్తే పెళ్లి చేయను. కానీ ఆ కిరణ్ గారిని సీన్లోంచి తప్పించేయడానికి ఒక సూపర్ క్యాండిడేట్ని సెట్ చేశా. అమెరికా ఉద్యోగం, same caste.
I like you Keerthi. నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
చూస్తాగా ఆ కిరణ్ గాడు కీర్తిని అమెరికా ఎలా వెళ్ళనివ్వడో చూస్తాగా.
నాన్న, నీకోసం నేను యుఎస్ వెళ్తా. నీకోసం మంచి సాక్స్, షూస్, టీ షర్ట్స్ తెస్తా. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, బండ్రెడ్డి సర్వేశ్వరరావు జెండాను అమెరికాలో పాతి పెడతా. I love America.
<laughs> ఏమనుకున్నారు, బండిరెడ్డి సర్వేశ్వరరావు చిన్నప్పుడే బ్రెయిన్ వాష్ చేసేసా.